Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1034వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గ్రామస్తులు అంతా ఒక చోట సమావేశమవుతారు. ఇంతలో ఒక మహిళ ఇంతవరకు పని మొదలు కానేలేదు, వెంటనే ఇక్కడికి వచ్చిన సివిల్ ఇంజనీర్ వెళ్ళిపోయారు అంటే మనకి సమస్య మొదలైనట్టే, ఇక మన యొక్క అడుగు ఆగిపోయినట్టే అనగా ఇంతలో అక్కడికి చేరుకున్న కులకర్ణి సర్కార్, చూడండి మీరేదో సాధిద్దామని అభిప్రాయపడ్డారు, కానీ అది ఎట్టి పరిస్థితులను పూర్తి కానే కాదు. ఎందుకంటే ధీర్ ఎలాగో పారిపోయాడు, అతని వలన సాధ్యం కాదు అని. ఇక మీరు ఆ రోడ్డు నిర్మాణం చేపట్టడం అనేది కేవలం అపోహ మాత్రమే. ఈ బైరాగి మాటలు విని మీ అందరూ పూర్తిగా నమ్మి మోసపోయారు. మీరు ఇంకొక వారం ఆగితే ఎలాగో ఆ పనిని కూడా మీరు పూర్తి చేయలేక అలా ఎవరి పాటికి వారు వెళ్ళిపోతారు అనగా ఇంతలో సాయి, కులకర్ణి సర్కార్జీ, ఆరంభం ఎలా ఉన్నప్పటికీ ముగింపు అనేది ఖచ్చితంగా ఉండి తీరుతుంది, తప్పకుండా మేము పూర్తి చేస్తాము అనగా ఇంతలో కులకర్ణి సర్కార్ నిజమా నమ్మాలా అని అంటారు. ఇంతలో ఒక వ్యక్తి, సాయి ఇది నిజంగా పూర్తి కాదు అని నాకు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ధీర్ ఇంతకుముందు ఏదైతే తప్పు చేశాడో అదే తప్పు మరలా ఇక్కడ చేశాడు. ఇక్కడ మేము అపోహలతో బాగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇక నాకు నమ్మకం లేకుండా పోయింది అనగా వెంటనే నానాసాహెబ్ గారు, ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అనగా వెంటనే అతను, జరిగింది నేను వివరిస్తాను. అతను నిజంగానే ఇక్కడి నుంచి తక్షణం పారిపోయాడు, అతను లంచం తీసుకున్నాడు అనగా వెంటనే సంతాపంతా అలాగే కులకర్ణి సర్కార్ ఇదేమిటి ఇతను చూసినట్టుగా మాట్లాడుతున్నారు అని అలా అభిప్రాయపడతారు. వెంటనే అతను అయోధ్యలో ఏదైతే తప్పు చేశాడో అదే తప్పు ఈ షిరిడి గ్రామంలో కూడా చేశాడు. మీరు నన్ను నమ్మడం లేదా? కావాలంటే సాయిని అడగండి. అతని గతం గురించి సాయికి అతనే చెప్పాడు స్వయంగా, నేను విన్నాను. మీకు తెలుసా, ఆ రోజున సాయి దగ్గర కూర్చొని స్వయంగా అతను మొట్టమొదటిసారి అయోధ్యలో ఒక నిర్మాణం చేపట్టినప్పుడు అతను వేరే వారి దగ్గర లంచం తీసుకొని అతను నాసిరకం వస్తువులు వినియోగించి ఆ యొక్క నిర్మాణం చేపట్టాడు. ఆ నిర్మాణం అనేది కుప్పకూలిపోయింది, దానితో అతనికి ఉద్యోగం పోయింది అని అలా సాయికి మొత్తం గతం వివరించి ఇప్పుడు రెండో అవకాశం కోసం షిరిడీకి వచ్చినట్టుగా తెలిపాడు. మీకు మరొక విషయం చెప్పమంటారా? అదే వ్యక్తి ఈ షిరిడీ గ్రామం రాగానే మనతో పాటు పని మొదలుపెట్టాడు. మరలా కులకర్ణి సర్కార్ అతనికి లంచం డబ్బు రూపంలో అందజేశాడు. స్వయంగా అలా సర్కార్ గారు ఇవ్వడం నేను నా కళ్ళతో చూశాను. వెంటనే డబ్బు ముట్టడంతో అతను ఏమాత్రం ఆలోచన లేకుండా ఇక్కడి నుంచి అమాంతం వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం పూర్తిగా నిస్సహాయులం అయ్యాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అబద్ధం చెప్తున్నాడు. నీ దగ్గర ఏదైనా ఇప్పుడు ప్రూఫ్ ఉందా? ఇప్పుడు నేను డబ్బు ఇచ్చాను అని నిరూపించడానికి? అసలు నీవు ఈ ఫకీరు మాటలు నమ్మి ఇప్పుడు నీవు ఇక్కడ నుంచొని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. ఇప్పుడు అతను మీ అందరినీ ఇబ్బందుల్లో పడేశాడు. ఆ విషయం మర్చిపోయి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. కనీసం మీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉన్నాయా? ఇప్పుడు మీ అందరూ అతన్ని నమ్ముకొని అతను వెళ్ళిపోయిన తర్వాత నిందలు నా మీద వేస్తారా అనగా వెంటనే అతను, చూడండి సర్కార్జీ, అతను వెళ్ళిపోవడం కాదు, కానీ అతను వెళ్ళిపోయే ముందు జరిగిన సంఘటనలు అన్నీ మేము చూసాము. నిజానికి నష్టం వాటిల్లేది మా గ్రామస్తులు అందరికీ. ఎందుకంటే మేము మా యొక్క చెమటోర్చి ఎంతో కష్టపడి ఇంటి నిర్మాణం చేపట్టుకున్నాము. మేము ఆ యొక్క ఇళ్ళని కోల్పోవడానికి సిద్ధంగా లేము. అందుకే ఒక చిన్న ఆశతో మేము ఈ యొక్క రోడ్డు నిర్మాణ కార్యక్రమాన్ని ఒప్పందం కుదుర్చుకున్నాము. కానీ ఈ యొక్క కార్యక్రమం మొదలు కాకముందే ఇటువంటి పరిస్థితులు నెలకొన్నాయి అంటే నిజంగానే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. నిజంగా చాలా అంటే చాలా బాధగా ఉంది అని చెప్పి సాయి, ఇప్పుడు మాకు మీ మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది. కానీ ఇప్పుడు ఏం చేయాలి అనేది అర్థం కావడం లేదు. ఎంత కష్టం చేసినప్పటికీ కూడాను మన అందరం సహాయం లేకుండా ఆ రోడ్డు నిర్మాణం పూర్తి చేయగలుగుతాము అని అనిపించడం లేదు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అది పూర్తవుతుంది అని నమ్మకం లేనప్పుడు ఏం చేయాలి? సాయి, ఇప్పటి వరకు ఎవ్వరూ మీ మీద అనుమానం లేదు, మీకు ఏ వ్యతిరేకం లేదు. కానీ ఒక వ్యక్తిని నమ్మి ఇప్పుడు మోసపోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అందుకే చాలా బాధగా ఉంది అని అతను ఏడుస్తూ ఉంటారు. ఇంతలో సాయి, చూడు, భగవంతుడు ఒక మార్గాన్ని మూసివేశారు అంటే తప్పకుండా మరొక మార్గానికి తలుపు తెరిచినట్టు అర్థం. కాబట్టి ధైర్యంగా ఉండు, అధైర్యపడవద్దు, అంతా మేలు జరిగి తీరుతుంది అని చెప్పి అలా సాయి కొంచెం ఓదారుస్తారు. ఇంతలో అతను, సాయి ఎలా అధైర్యపడకుండా ఉండమంటారు చెప్పండి, రేపటి రోజు నా ఇల్లు దుకాణం అన్నీ కోల్పోతే అప్పుడు పరిస్థితి ఏమిటి అని ఏడుస్తూ ఉండగా ఇంతలో అక్కడికి ధీర్ చేరుకుంటాడు. వెంటనే అక్కడ ఉన్నవారంతా అలా నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటారు, కులకర్ణి సర్కార్తో సహా. వెంటనే నానాసాహెబ్ గారు, ధీర్, ఇక్కడ అందరూ ఆరోపణలు వేస్తున్నారు నీవు వెళ్ళిపోయావని, మరి నీవేమిటి ఇక్కడ ఉన్నావు అనగా వెంటనే అతను, నేను అన్ని మాటలు విన్నాను, అతను చెప్పింది అక్షరాల సత్యం. నేను డబ్బు తీసుకున్నాను. ఇంతకుముందు అయోధ్యలో నా వలన ఒక పొరపాటు జరిగింది. కానీ రెండో అవకాశాన్ని నేను ఉపయోగించుకుంటానని మాట ఇచ్చాను. నేను ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు చేయబోను. నిజానికి కులకర్ణి సర్కార్ దగ్గర తీసుకున్న డబ్బు ఏదైతే ఉందో దాన్ని నేను అప్పు రూపంలో తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు నిర్మాణం పూర్తి చెయ్యాలి అంటే మనకి డబ్బు అవసరం, పనిముట్లు, పరికరాలు, అలాగే నిర్మాణానికి కొంత వస్తువులు అవన్నీ అవసరం ఉంటాయి. అవన్నీ మనం ఏర్పాటు చెయ్యాలి అంటే తప్పకుండా డబ్బు అవసరం ఉంది కదా. ఆ డబ్బు నా దగ్గర లేదు కాబట్టి ఎలాగో అతను నాకు డబ్బు అందజేస్తుంటే దాన్ని నేను ఈ విధంగా వినియోగించవచ్చని తీసుకున్నాను అనగా కులకర్ణి సర్కార్ ఏం మాట్లాడుతున్నావు, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నీవు ఇలా ఇట్లా మాట్లాడతావు అనగా వెంటనే అతను హా నిజమే నేను చెప్తున్నాను అని అలా జరిగిన సంఘటనని అందరి ముందు వివరించి, మీరేమీ కంగారు పడవద్దు, మీరు ఇచ్చిన డబ్బుని నేను తిరిగి ఇచ్చేస్తాను. నాకు అయోధ్యలో ఎలాగో కొంచెం భూమి ఉంది, ఆ భూమిని అమ్మి మీకు ఆ డబ్బుని తిరిగి ఇవ్వడం కోసం అన్ని విధాలుగా ఏర్పాట్లు చేశాను అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ అతను అబద్ధాలు చెబుతున్నాడు, ఇతను మీ అందరి ముందు నమ్మపలికి మిమ్మల్ని కూడా మోసం చేయాలనుకుంటున్నాడు, ఆలోచించండి, ఇంకా మించిపోయిందేమీ లేదు. ఇతన్ని మీరు ఇంకా నమ్మకం ఉంచి ముందుకు నడిపిస్తే తప్పకుండా మిమ్మల్ని కూడా ముంచేస్తాడు. మీరు జాగ్రత్త పడాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పి అలా కులకర్ణి సర్కార్ మాట్లాడతాడు. వెంటనే ధీర్ నేను నిజం చెప్తున్నాను, జరిగింది జరిగినట్టుగా అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే అలా సాయి చూడండి, ఇప్పుడు ధీర్ జరిగింది జరిగినట్టుగా వివరించాడు కాబట్టి మనం రోడ్డు నిర్మాణ పనిని మొదలు పెడదాము అని అంటారు. వెంటనే ధీర్ కూడా హా సాయి, నేను ఎలాగైనా సరే ఈరోజు ఇక్కడ ఉన్నవారికి సహాయం చేయాలనుకుంటున్నాను. నా గతంలో నేను పొరపాటు చేశాను, కానీ ఇప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పొరపాటు చేయాలనుకోవడం లేదు. నేను ఆ డబ్బు తీసుకున్నది వాస్తవమే, కానీ ఆ డబ్బును మాత్రం నేను గ్రామస్తులకి సహాయం చేయడం కోసమే, ఈ రోడ్డు నిర్మాణం కోసమే వినియోగించాలని ఇలా తీసుకున్నాను. నేను ఎంత నష్టపోయినప్పటికీ కూడాను ఈసారి తప్పు చేయకూడదనుకుంటున్నాను అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ వీడు మోసం చేశాడు, వీడి సంగతి నేను తర్వాత చెప్తాను అని చెప్పి చాలా ఆవేశంగా అతని దగ్గరికి చేరుకొని, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నీవు ఇలా అవమానించే ప్రయత్నం చేస్తావు, అందరి ముందే నన్ను నా యొక్క పరువు తీసే ప్రయత్నం చేసావు కదా, దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన తీవ్ర పరిణామాల్ని నీవు ఎదుర్కోవాల్సి వస్తాయి, చూస్తూ ఉండు అని చెప్పి చాలా ఆవేశంగా వారి మనుషులతో పాటు అక్కడికి వెళ్ళిపోతారు.
ఇంతలో ధీర్, సాయి నన్ను క్షమించండి, ఎందుకంటే నేను మీ అందరికీ ఈ విషయం ముందుగా చెప్పలేదు, ఎందుకంటే ఇవంతా మీకు ముందుగా చెప్పేంత సమయం లేదు, అందుకే నేను వెంటనే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి నేను కావాల్సిన ఏర్పాట్లు చేసి వచ్చాను అని అంటారు. ఇంతలో సాయి, తప్పు ఎవరైతే చేస్తారో వారు దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా రామచంద్ర ప్రభువు సహాయం చేస్తారు. మనం అంతా ఎదురు చూస్తూ ఉండాల్సి ఉంటుంది, అలాగే భగవంతునికి ధన్యవాదాలు చెప్పాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి నేను మీకు మాట ఇస్తున్నాను, నేను ఎట్టి పరిస్థితిలోనూ ఇప్పుడు ఎవరిని మోసం చేయను అనగా ఇంతలో అతన్ని అవమానించిన వ్యక్తి కూడా నన్ను క్షమించు, నేను నీవు ఇలా చేస్తావని తెలియక ఆరోపణలు వేశాను, సాయి మిమ్మల్ని కూడా అవమానించేలాగా మాట్లాడాను అని ధీర్ని సాయిని క్షమాపణ అడుగుతారు. వెంటనే సాయి, జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పుడు జరగాల్సింది ఆలోచిద్దాం అని చెప్పి వాళ్ళంతా ఒక్కటైపోయి అలా రాత్రి పగలు అని తేడా లేకుండా అందరూ కష్టం చేస్తూ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలని అలా చెట్లు గుట్టలు వాటన్నిటిని తవ్వేసి తర్వాత రాళ్ళు రప్పలు తీసేసి మొదట అలా ఇసుక కంకరు వాటన్నిటిని నెమ్మదిగా ఉపయోగించి దాన్ని చదును చేస్తారు. ఆ తర్వాత రోడ్డు నిర్మాణానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చక్కగా చేస్తూ ఉంటారు. మరోవైపు అలా ఆల్బర్ట్ భార్య తన తల్లి కోసం సాయి ఇచ్చిన ఊదిని ఎదురుగా ఉంచుకొని ప్రార్థన చేస్తూ ఉంటుంది. అది ఆల్బర్ట్ గ్రహిస్తాడు, చూస్తాడు, మౌనంగా ఉంటాడు. మరోవైపు అలా రోజుల తరబడి అందరూ రోడ్డు నిర్మాణ పనిలో నిమగ్నమవుతారు. ఇంతలో ఒకరోజు ఆమె అలా ప్రార్థన చేయడాన్ని గ్రహించి వెంటనే కులకర్ణి సర్కార్ని అలా ఆల్బర్ట్ పిలిపించి, కనీసం నీవైనా ఆ ఫకీర్ గురించి చెప్పు అనగా వెంటనే అతను, తక్షణం మీరు అది బయటకు విసిరేయడం మంచిది, ఎందుకంటే అంత శ్రేయస్కరం కాదు, అతనొక మూర్ఖుడు, అతను అసలు మంచివాడు కాదు, అతను అందరికీ సమస్యల్ని సృష్టిస్తాడు, కాబట్టి మీరు అతని మాటలు నమ్మినట్టయితే పూర్తిగా మోసపోయినట్టే, మీరు అతని మాయాజాలంలో ఇరుక్కున్నారు అంటే మీరు మీ యొక్క సమస్యలు పూర్తిగా అడ్డం పెట్టుకొని మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు అనగా ఇంతలో ఆల్బర్ట్, విన్నావు కదా, అతను ఆ గ్రామ అధికారి చాలా రోజులుగా అతన్ని చూస్తూ ఉన్నాడు, అందుకే ఆ యొక్క బైరాగి గురించి నీకు చెప్పించాలని నేను ఇలా పిలిపించాను అనగా వెంటనే ఆమె, ఏది ఏమైనా కూడా నేను మాత్రం అతని మీద నమ్మకం ఉంచుతాను, అలాగే నాకెందుకు అతను మంచివాడు, అలాగే అతను అంతా మంచి చేస్తాడు అనిపిస్తుంది అనగా వెంటనే ఆల్బర్ట్, నీకు చెప్తుంటే అర్థం కావడం లేదా, నీవు మూఢనమ్మకాల్ని అంధవిశ్వాసాల్ని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావు, అతను అసలు మంచివాడు కాదని అర్థమవుతుంది కదా అనగా వెంటనే ఆమె, నేను ఏది ఎవరు చెప్పినా వినను, పూర్తిగా నా కళ్ళతో చూసినప్పుడే నేను నమ్ముతాను, అతన్ని చూస్తుంటే నాకు మంచివాడిలాగానే ఉన్నాడు, కాబట్టి నేను మాత్రం ఇప్పుడు అతని మీద విశ్వాసం ఉంచి తీరుతాను, ఇదే నా నిర్ణయం అని చెప్పి ఆమె తక్షణం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి, మీ ఇంట్లో మహిళే మీకు వ్యతిరేకంగా మారింది. ఇప్పుడు ప్రస్తుతం మీ యొక్క మార్గం చిన్నాభిన్నమైంది. ఈ సమస్యని పెద్దది చేసుకోకూడదు అంటే తక్షణం మీరు ఆ యొక్క బైరాగిని ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. అతను నిర్మిస్తున్న రోడ్డు నిర్మాణాన్ని ఆపివేయడం మంచిది అనగా వెంటనే అతను ఎలా, ఇప్పుడు ప్రస్తుతం మనం వాళ్ళకే ఛాలెంజ్ విసిరాం కదా, దానివలన మనం ఏం చేయగలుగుతాం అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఇప్పుడు నేను ఏదో ఒకటి చెయ్యాలి, అతను విజయం సాధించకూడదు అంటే ఈ యొక్క ఆల్బర్ట్ని రెచ్చగొట్టేలాగా మాట్లాడాలి అని, చూడండి ఇప్పుడు మీరు ఆంగ్లేజీ ప్రభుత్వం తరపున వెంటనే వెళ్ళి ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమానికి సంబంధించిన పత్రాలని చూపించమని అడగండి, ఎవరి అనుమతితో ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని బెదిరించండి. మీరు అలా చేసినట్టయితే ఖచ్చితంగా నిర్మాణం కొన్ని రోజులు ఆగుతుంది. అలాంటప్పుడు మీరు వెంటనే ఆ సమస్యని మీరు కొంచెం పెద్దది చేసి ఆ పత్రాలు ఇప్పించే లోపు నిర్మాణాన్ని ఆపినట్టయితే నెల రోజులు గడిచిపోతాయి, పరిస్థితులన్నీ మన చేతుల్లోకి అమాంతం వచ్చేస్తాయి, అప్పుడు మనం విజయాన్ని అందుకోగలుగుతాము అని చెప్పి అలా చెప్పి, ఒకవేళ మీరు గనక ఇది ఆపకపోయినట్టయితే తర్వాత పరిస్థితులు మన చేతులు దాటిపోతాయి. ఈ గ్రామంలోని ప్రజలు విజయాన్ని అందుకున్నారని ఆ పక్క గ్రామాలకి, ఆ తర్వాత కొద్ది గ్రామాలకి, చుట్టుపక్కల వాటన్నిటికీ తెలియక ఆ తర్వాత అందరూ తిరుగుబాటు చేస్తారు. అప్పుడు మీరు లండన్ తిరిగి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పి అలా కులకర్ణి సర్కార్ రెచ్చగొట్టేలాగా మాట్లాడతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ మాటలు విన్న అతను అలా అమాంతం ఆ సమస్యని ఎలాగైనా పరిష్కరించాలనుకుంటాడు. ఇంతలో ఒక రోజున సాయి ద్వారకామాయి వద్ద తులసి కోటకు నీరు పోస్తూ ఉంటారు. ప్రజలందరూ యథావిధిగా రోడ్డు నిర్మాణ పనుల్లో ఉండగా ఇంతలో ఎదురుగా అలా కొంతమంది అధికారులు నడుచుకొని రావడం కనిపిస్తుంది. వెంటనే ఉద్ధవ్ నానాసాహెబ్ గారితో ఒకసారి అలా చూడండి, కొంతమంది అధికారులు వస్తున్నారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమిటో అని కంగారు పడుతూ అంటారు. వెంటనే వాళ్ళు అక్కడికి వచ్చి రోడ్డు నిర్మాణ పనులని ఆపండి అని అంటారు. వాళ్ళంతా ఆందోళన పడుతూ ఏమైంది, ఏమిటి విషయం అని అడుగుతారు. ఈ విషయం వెంటనే గ్రహించిన సాయి ద్వారకామాయి దగ్గర నుంచి అలా బయలుదేరుతారు. ఇంతలో వాళ్ళందరూ మీరు చట్టపరమైన ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని జాగ్రత్తగా నిర్మించాలి అనుకుంటే మాకు పత్రాలను చూపించాల్సి ఉంటుంది, ఎవరి వద్ద అనుమతి తీసుకున్నారు ఏమిటి అనేది తెలియపరచాల్సి ఉంటుంది. ఒకవేళ అనుమతి లేకపోయినట్టయితే ఆ పత్రాలను మీరు మాకు సబ్మిట్ చేసిన తర్వాతని ఈ నిర్మాణాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. అప్పటి వరకు మీరు వెంటనే ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నిర్మాణాన్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయకూడదు అని అంటారు. వెంటనే వాళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు, ఉన్నపలంగా ఇలా నిర్మాణం ఆపాల్సిన అవసరం ఏముంది, ఇదంతా మీరు కావాలనే చేస్తున్నారు అని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే చాందోత్కర్ గారు, చూడండి, ఆల్బర్ట్ గారే మాకు ఈ విషయం చెప్పారు అనగా వెంటనే అతను సరే ఒప్పుకుంటాను, కానీ ఆల్బర్ట్ గారు చెప్పినట్టుగా మీకు అందరికీ ఈ నిర్మాణానికి అనుమతి ఉన్నట్టుగా నాకు కనుక ఒక లేఖని అందజేస్తే నేను వెంటనే దీన్ని కొనసాగించమని చెబుతాను, లేని ఎడల దీన్ని తక్షణం ఆపేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను మీరు ఉన్నపలంగా ఇలా చేయడం అంత మంచిది కాదు, నా మీద నమ్మకం ఉంచండి, పై అధికారుల దగ్గర నుంచి నేను లేఖ తీసుకువస్తాను 1-2 రోజుల్లో అనగా వెంటనే అధికారులు చూడండి చాందోత్కర్జీ, నేను మీ దగ్గర నుంచి ఇటువంటి సమాధానాన్ని అస్సలు ఊహించనేలేదు. ఇది చాలా పెద్ద సమస్య. మీరు ఈ సమస్యని పరిష్కరించాలి అంటే వెంటనే లేఖ అందజేయాల్సి ఉంటుంది, లేదంటే మీరు దీన్ని ఆపేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అక్కడ వారంతా ఇది అన్యాయం, మీరు కావాలనే చేస్తున్నారు, ఈ యొక్క రోడ్డు నిర్మాణం ఎలాగో పూర్తవుతుంది, అప్పుడు సమస్య లేకుండా పోతుందని మీరు కావాలని ఇది ఉన్నపలంగా ఆపేయాలనుకుంటున్నారు అనగా వెంటనే వాళ్ళందరూ మాకు ఆ అవసరం లేదు, మీరు ఉన్నపలంగా ఆపివేయకపోయినట్టయితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, ఆ తర్వాత సమస్యలు అనేవి మీరే ఎదుర్కోవాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే వాళ్ళ అందరూ మాట్లాడుతూ ఉండగా ఇంతలో బాయిజమ్మ మీరు తప్పకుండా ఇది కావాలనే చేస్తున్నారు, ఎందుకంటే ఈ యొక్క సమస్య ఇంతటితో ముగిసిపోతుంది, అలాగే ప్రజలు విజయం సాధిస్తారు అని గ్రహించి దీన్ని ఆపివేయడం కోసం మీరు వచ్చారు. కావాలంటే మీరు నిజంగానే మీరు మా దగ్గర నుంచి లేఖని ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే తప్పకుండా చాందోత్కర్ గారు తీసుకువచ్చి ఇస్తారు. ఒకవేళ నిజంగానే మీరు లేఖని ముందుగానే రోడ్డు నిర్మాణానికి ముందు అడిగి ఉన్నట్టయితే సరిపోయేది. అలా కాకుండా ఇప్పుడు ఉన్నపలంగా వచ్చి ఈ సమయంలో మీరు లేఖని అడగడం ఎంతవరకు సమంజసం? ఇది కావాలని చేస్తున్నది కాదా అని గట్టిగా అడుగుతారు. వెంటనే అధికారులు ఏది ఏమైనా కూడా మీరు ఇప్పుడు పర్మిషన్ ఉన్న లెటర్ చూపిస్తే చూపించినట్టు, లేదంటే తక్షణం ఈ యొక్క నిర్మాణాన్ని ఇప్పటికిప్పుడే ఈ క్షణమే ఆపేయండి, లేదంటే మీ అందరి మీద చట్టపరమైన చర్యలు చేపట్టి మీ అందరినీ మేము బంధించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పి వారిద్దరి మధ్య వాగ్వాదం నెలకొంటూ ఉంటుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.